చిగోర ఆధ్యాత్మిక సేవా కేంద్రం వ్యవస్థాపకులు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర సాధికార సభ్యులు చిత్రపు హనుమంతరావు, రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో మహాకవి శ్రీశ్రీ వర్ధంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. శ్రీశ్రీగా పిలువబడే శ్రీరంగం శ్రీనివాసరావు 1910 ఏప్రిల్ 30వ తేదీన విశాఖపట్నంలోని పెదపూడి వంశంలో జన్మించారు. వారిని శ్రీరంగం వారు దత్తత తీసుకున్నారు. అరసం అనే సంఘానికి అధ్యక్షులుగా పనిచేసి వావిలాల గోపాలకృష్ణయ్యతో కలిసి సమైక్య ఆంధ్ర ఉద్యమానికి సారథ్యం వహించారు. భారత కమ్యూనిస్టు పార్టీకి విశేష ప్రచారం కల్పించారు. వీరు కేంద్ర సాహిత్య అకాడమీ మరియు రాజలక్ష్మి ఫౌండేషన్ అవార్డులు పొందారు. వీరు తన 7వ ఏటనే రచన వ్యాసంగాన్ని ప్రారంభించి అనేక రచనలు చేసి కథలు, కావ్యాలు, కవితలు, సినీ గేయ గీతాలు, మాటల రచయితగా తనకంటూ సమాజంలో సుస్థిర స్థానాన్ని సంపాదించుకున్నారు. శ్రీశ్రీ రాసిన అల్లూరి సీతారామరాజు చిత్రంలోని తెలుగు వీర లేవరా అనే గేయం బహుళ ప్రాచుర్యం పొంది నేటికి ఆబాల గోపాలాన్ని రంజింపజేస్తోంది. నవలలలో మహాప్రస్థానం మరియు గేయాలలో ఆత్మశ్రమ మరియు కవిత ఓ కవిత అనే గేయాలు బహుళ ప్రాచుర్యం పొందాయి. శ్రీశ్రీ అనారోగ్య కారణాలతో తన 73వ ఏట అనగా జూన్ నెల 15వ తేదీ 1983న మహాప్రస్థానం గావించారు. వారు తెలుగు భాష పట్ల చూపిన మక్కువ వెలకట్టలేనిది. నేటి పాలకులు, ప్రజలు మాతృభాషను ప్రేమించి ప్రోత్సహించాల్సిందిగా నేటి ప్రభుత్వాన్ని విన్నవిస్తూ సేవలు నేటి యువతరం స్ఫూర్తి కావాలని ఆకాంక్షిస్తూ రాముల వారి దక్షిణ మాడ వీధిలో శ్రీశ్రీ వారి చిత్రపటానికి పుష్పాంజలి ఘటించారు. ఈ కార్యక్రమంలో రాయలసీమ రంగస్థలి కళాకారుల అధ్యక్షులు గూడాల గోపినాథ్ రెడ్డి, Tirupati అర్బన్ బ్రాహ్మణ సేవా సంఘం కార్యదర్శి సిఆర్కే శేషగిరిరావు, సాంబోలు హరినాథ్, టీటీడీ బ్రాహ్మణ నాయకులు Ravi, TDP legal cell Dinakar, Subrahmanyam Reddy, Brahmana cooperative credit society senior assistant PRL Kumar తదితరులు పాల్గొన్నారు.
రచయితగా ఎన్నో కథలు రాసి, గేయాలు రాసి సమాజాన్ని ప్రభావితం చేసినటువంటి వ్యక్తి. విశాఖపట్నంలో జన్మించి తన 7వ ఏటనే రచనా వ్యాసంగాన్ని ప్రారంభించి కమ్యూనిస్టు యోధుడుగా కమ్యూనిస్టు ప్రచారం కోసం రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించి ఆనాడు ప్రత్యేక ఆంధ్ర ఉద్యమం వచ్చినప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కోసం వావిలాల గోపాలకృష్ణయ్య గారితో రాష్ట్రమంతా పర్యటించి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉద్యమాన్ని స్ఫూర్తినిచ్చినటువంటి వ్యక్తి. అంతేకాదు, ఆయన సరస సంభాషణ చతురుడు. మిత్రులతో కలిసి ఒకరోజు విశ్వనాథ సత్యనారాయణ గారితో మాట్లాడుతూ, మీరంతా ఏమన్నా అనుకోండి, నేను గొప్పవాడిని అన్నట్ట. దానికి ఆయన కూడా మీ అభిప్రాయం నా అభిప్రాయం కూడా అన్నాడు. అంటే నేనే గొప్పవాడిని అని చెప్పుకోకుండా ఎదుటివాడితో తన్ను పోల్చుకుని తన్ని ఎదుటివాడిని నొప్పించగా తాను నవ్వక చేసేటువంటి సరస సంభాషణ చతురుడు.
ఆయన రాసినటువంటి సినీ గేయాలు కానీ, ఆయన రాసిన రచనలో మహాప్రస్థానం అనేది నేటికి కూడా చాలామంది చదవబడి కరభూషణమైనటువంటి కావ్యం అది.
గారి 41వ వర్ధంతి సందర్భంగా చిగోర ఆధ్యాత్మిక కేంద్రంలో ఆయన చిత్రపటాన్ని పుష్పాంజలి ఘటించి ఘన నివాళి అర్పించాము. శ్రీశ్రీ గారు ఆయన రచనల ద్వారా ప్రజల్లో ఎంతో చైతన్యం తెచ్చారు. ఆయన జర్నలిస్ట్ కూడా పనిచేసి ఎందరికో ఆదర్శంగా నిలిచారు. తెలుగు సినీ గేయాల్లో ఆయనకు ఎంతో ప్రాచుర్యం పొందాయి ఆయన గేయాలు. అలాంటి మంచి వ్యక్తి వర్ధంతిని ఈరోజు జరుపుకొని ఆయనకు నివాళులు అర్పించాం.
ఇస్తాను అని ఉత్సాహపరిచిన గేయాలు, నీది ఒక బతుకేనా సందులలో పందుల వలె అని విమర్శించిన సందర్భాలు చాలా ఉన్నాయి. నేటి తరం పిల్లలు ఈ సినిమా గీతాలే కాకుండా వీరి జీవిత చరిత్రలు తెలుసుకుని ఆశయంగా ముందుకు సాగాలని కోరుకుంటున్నాను.